హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మన ఛానల్లో capsicum tomato curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దాంతోపాటు పోపు దినుసులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకొని వేయించుకోవాలి. అయితే నేను క్యాప్సికమ్స్ హాఫ్ కిలో క్యాప్సికమ్ అయితే ఈ కర్రీకి తీసుకున్నానండి. ఈ క్యాప్సికమ్ కూడా ఉల్లిపాయలు ఎలా అయితే పొడుగు పొడుగుగా తరుక్కుంటామో అలాగా పొడుగు పొడుగు స్లైసెస్గా కట్ చేసి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలన్నిటినీ కూడా ఈ వేగిపోయిన ఉల్లిపాయ ముక్కలతో తర్వాత వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టకూడదండి, హైలోనే పెట్టి 2 మినిట్స్ వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల క్యాప్సికమ్ ఇప్పుడే 25% వేగిపోతుంది. 2 మినిట్స్లోనే చక్కగా వేపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అప్పుడు క్యాప్సికమ్ చూడండి కొద్దిగా రంగు కూడా చేంజ్ అయింది. ఇలా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కంటే కొద్దిగా తక్కువ ఉప్పుని తీసుకోండి, ఎందుకో నేను చెప్తాను తర్వాత. వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గుతూ ఉన్నంత లోపలే 4 టమోటాలు తీసుకొని ఆ 4 టమోటాలు కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆ టమోటాలు కట్ చేసుకునేటప్పటికి 50% అంతా మగ్గిపోయింది క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇది మనం ఈ కర్రీలో అయితే వాటర్ ఏమీ యాడ్ చేయం కాబట్టి ఒక 2 టైమ్స్ అలా కలుపుకుంటే చాలు, మాటి మాటికి కలుపుకోని అవసరం లేదు. ఇప్పుడు టమోటా ముక్కల్ని ఇలా మధ్యలో వేయాలి. ఎందుకంటే ఈ టమోటా ముక్కలు ఇప్పుడు ముక్కలు పిల్లలు పక్కకు వేరి పెట్టకుండా ఉండాలంటే, చక్కగా మగ్గిపోవాలంటే ఇలాగ మధ్యలో పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అందుకే ముందే ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోమన్నాను. ఇలా ఉప్పు యాడ్ చేసుకొని అంత పైన అంత క్యాప్సికమ్ వేసేసామనుకోండి, టమోటా కూడా చాలా చక్కగా మగ్గిపోతుంది. చూసారా, ఒక 2 మినిట్స్లోనే క్యాప్సికంతో పాటు టమోటా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన క్యాప్సికమ్ టమోటాల్ని ఇంకొకసారి కలుపుకొని మళ్ళీ ఒక 1 మినిట్ ఉంచేసి కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న ఈ కర్రీలోకి రుచికి సరిపడా కారం, నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నాము. ఒక 1.5 స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం ధనియాల పొడి కూడా కర్రీకి అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు కొత్తిమీర కూడా చక్కగా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ క్యాప్సికంలో రోగనిరోధక శక్తి ఉంటుంది కాబట్టి మనం మాటి మాటికి సిక్ అవ్వకుండా ఉండాలంటే ఈ క్యాప్సికమ్ని తీసుకోవాలండి. అంత మాత్రమే కాకుండా మనలో ఎక్కడైనా క్యాన్సర్ కణాలు ఉంటే అవి కూడా దీనివల్ల చనిపోతాయి. కాబట్టి క్యాప్సికమ్ హెల్త్కి ఎంతో మంచిది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన capsicum tomato curry ready అయిపోయినట్టే.
అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.